రంజన యశోదనందన వ్రజ జనరంజన యామున తీరావనచారి. కుర్చీ మధ్యలో పెట్టి దాని పేరు పెట్టు. యామున తీరావనచారి జయ రాధా మాధవ కుంజ బిహారీ. గోపీజన వల్లభ గిరివరధారి గోపీ జన వల్లభ గిరివరధారి యశోదనందన వ్రజ జనరంజన యామున తీరావనచారి. జయ రాధా మాధవ కుంజ బిహారీ. ఓం విష్ణుపాద్ పరమహంస పరివ్రాజకాచార్య అష్టోత్తర శత శ్రీ శ్రీమదభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి ప్రభుపాద की जय। श्री रामचंद्र भगवान की जय। చిత్రకూట్ ధామ్ की जय। अयोध्या वृंदावन यात्रा की जय। गौर भक्तवृंद की जय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय. जन्म कर्म च मे दिव्यम एवं यो वेत्ति तत्त्वतः त्यक्त्वा देह पुनर्जन्म नैति मामेति सोऽर्जुन.
ఇది పైన కూర్చోవచ్చు, అక్కడ ఖాళీ ఉంది, ఇంకా కూర్చోలేని వాళ్ళు పెద్ద అది పర్లేదు, అలా ఏం లేదు.
అంటే మీకంటే హైట్ ఎందుకులే అని ప్రభు.
అంటే దీనిపైన సరిగ్గా కూర్చోలేదు కాబట్టి పైన కూర్చోవచ్చు, నేను చెప్తున్నాను కాబట్టి దయచేసి పైన కొందరు కూర్చోలేని వాళ్ళు కూర్చోండి. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. వందేహం శ్రీ గురు శ్రీయుత పదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీ రాధా కృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంశ. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుందినతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వర. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. హరే కృష్ణ. సో అందరికీ ధన్యవాదాలు. ఇంతటి ఎండలో యాభై డిగ్రీల టెంపరేచర్లో మీరందరూ ఇంకా ఉత్సాహంగా కీర్తన చేశారు, ఉత్సాహంగా అందరు స్నానం చేశారు. నైట్ పన్నెండు గంటలకు స్నానం చేసిన తర్వాత, నైట్ పన్నెండు గంటలకు నిద్రపోయిన తర్వాత ఉదయం లేచారు నాలుగున్నరకు. మీరందరూ కూడా ఎంతో భాగ్యవంతులు, మహాత్ములు. ఎందుకంటే ఇంత ఎండలో కూడా ఇట్లాంటి ధామాలు దర్శనం చేసుకోవడం ఇంకా ఎక్కువ కృప వస్తుంది. అంటే ఎప్పుడైతే మనం భగవంతుని యొక్క కృపను పొందడానికి ఎప్పుడైతే ఇంకా ఎక్కువ మనం కష్టాన్ని తీసుకుంటామో దానివల్ల ఇంకా ఇంకా వస్తుంది. అంటే మనం కావాలనుకోలేదు ఈ విధంగా ఇట్లాంటి టెంపరేచర్లో ఉంటుందనేసి కొన్ని వర్షాలు పడతాయని భావించాం, కానీ దురదృష్టవశాత్తు వర్షాలు లేవు. ప్రజలు పాపం పెరిగిపోతూ ఉంది. రోహిణీ కార్తీలో వర్షాలు పడతాయి, కానీ ఇంకా వర్షం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. హరే కృష్ణ. సో మనకు ఉన్నటువంటి సమయం తక్కువ. ఇప్పుడు ఉదయం ప్రసాదం వరకు మనం మాట్లాడతాం, తర్వాత మళ్ళీ ఎక్కడైతే సమయం దొరుకుతుందో అప్పుడు అప్పుడు మాట్లాడుతూ ఉంటాం. సో ఇక్కడ ఇది చిత్రకూట్ ధామ్. శ్రీరామచంద్ర భగవానుడు, సీతాదేవి, లక్ష్మణుడు వాళ్ళు ఇక్కడ వనవాసంలో ఇక్కడే ఉన్నారు చిత్రకూట్లోనే. అంటే ఇది దండకారణ్యం, ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. మనం నేను రామాయణంలో చదివాం. ఇక్కడే భరతుడు వచ్చేసి రామచంద్రుని కలుస్తాడు. తన తండ్రి గారి యొక్క వదిలివేయడం, ఈ ప్రపంచాన్ని వదిలివేశారని చెప్తారు. అప్పుడు రాముడు మూర్ఛిల్లపోతాడు. ఆ తర్వాత మీ యొక్క తండ్రి గారు లేరు, నువ్వే ఈ యొక్క రాజ్యాన్ని పరిపాలించాలని భరతుడు ప్రార్థించడానికి ఇక్కడికి వస్తాడు. ఆయన యొక్క సైన్యాలతో, ఏనుగులతో, గుర్రాలతో ఇక్కడికి వచ్చేసి ఆయన రాముని ప్రార్థిస్తాడు.
ఇది యొక్క చిత్రకూట్ ధామం అంటే ఇక దండకారణ్యం ఇదంతా. తర్వాత కొన్ని రోజుల తర్వాత రాముడు ఈ చిత్రకూట్ నుంచి కొంచెం ముందుకు వెళ్తారు అత్రి మహాముని. కానీ మొత్తం మీద రాముడు ఉన్నది ఇక్కడే పదకొండు సంవత్సరాల పైనే, పదకొండు పదకొండున్నర సంవత్సరాలు. వేరు వేరే ఒక్కొక్కరు ఒక విధంగా చెప్తూ ఉంటారు. బట్ మొత్తం మీద రాముడు నివసించింది ఇక్కడే. సో అందుకనే మనం అయోధ్య కంటే ముందు మనం ఇక్కడికి వచ్చాం. అంటే కొన్ని సంప్రదాయాల వల్ల, రామానంద సంప్రదాయం వాళ్ళు మాత్రం మొదట చిత్రకూటు దర్శనం చేసుకున్న తర్వాతనే అయోధ్యకు వెళ్తారు. అంటే దాని ప్రకారం కాదు, మన ట్రాన్స్పోర్టేషన్ ప్రకారం మనం మార్చాము. సో ఎందుకంటే మనకు అక్కడ వెళ్తే ఇక్కడ ఎలక్షన్స్ మళ్ళీ ఇబ్బంది అవుతుంది అయోధ్యలో అట్లా అనేసి కొన్ని రీజన్ వల్ల మొదట ఇక్కడికి వచ్చి తర్వాత వృందావనం. మనకు వృందావనం మొదలు, తర్వాత మిగతా అన్ని క్షేత్రాలు. సో ఇక్కడ సాక్షాత్తు భగవంతుడు ఈ బద్ధ జీవులను ఉద్ధరించడం కోసం, పతితులను రక్షించడం కోసం, మనం ఈ భౌతికమైనటువంటి అస్తిత్వం నుంచి మనం దూరం చేయడం కోసం ఆయన యుగ యుగాన అవతరిస్తూ ఉంటాడు. అవతారానాం అసంఖ్యాకం, సముద్రంలో కెరటాలు ఎలా వస్తూ ఉంటాయో అనంతంగా వస్తూనే ఉంటాయి, అవి ఆగవు. అదేవిధంగా భగవంతుడు ఈ యొక్క జీవులను మనం రక్షించడం కోసం క్షణం క్షణం ఆయన అవతారం తీసుకుంటూ ఉంటాడు. యుగం యుగం కాదు, క్షణ క్షణం. ఎందుకంటే ఇక అనంతకోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. ఇది మనం ఉన్నది ఒక బ్రహ్మాండంలో, ఒక బ్రహ్మాండంలో పద్నాలుగు లోకాలు ఉన్నాయి. అలాంటివి అంటే ఇది చతుర్ముఖ బ్రహ్మ బ్రహ్మాండం, పది తలల బ్రహ్మ బ్రహ్మాండం, వంద తలల బ్రహ్మ బ్రహ్మాండం, వెయ్యి తలలున్న బ్రహ్మాండం, లక్ష తలలు గల బ్రహ్మ ఉన్నటువంటి బ్రహ్మాండం, కోటి తలలు ఉన్నటువంటి బ్రహ్మ యొక్క బ్రహ్మాండం ఉంది. అంటే ఈ బ్రహ్మాండం కంటే కోటి రేట్ల పరిమాణం అది పెద్దగా ఉంటుంది. అంత జనాభా చూడండి, ఇప్పుడు ఎనిమిది వందల కోట్లు కోట్లు ఇక్కడ ఉంది. అంటే ఈ దేశంలో అంటే ఏడు ఖండాలు, అంటే సప్త వర్షాలు, సప్త ద్వీపాలు, ఇది అసలు ఈ ప్రపంచం అంతా వివరించాలని మన సమయం సరిపోదు. అట్లాంటిది అనంత కోటి బ్రహ్మాండాలు. సో భగవంతుడు అన్ని బ్రహ్మాండాలు అవతరిస్తూనే ఉంటాడు. సో ఇక్కడ ఈ త్రేతాయుగం కాకుండా ముందు త్రేతాయుగంలో రాముడు అవతరించాడు. అట్లా ఆయన యుగ యుగాన వస్తుంటాడు, మన్వంతరాల్లో వస్తుంటాడు. ఆరు రకాలైన అవతారాలు చైతన్య చరితామృతంలో వివరించబడ్డాయి. యుగావతారాలు, మన్వంతర అవతారాలు, పురుషావతారాలు, లీలావతారాలు, శక్త్యావేశ అవతారాలు, గుణావతారాలు. సో ఇవి ఆరు రకాలైన అవతారాలు శ్రీ చైతన్య మహాప్రభు ఇక్కడ సనాతన గోస్వామికి వివరించడం జరుగుతుంది. సో భగవంతుడు ఎందుకు అవతారం తీసుకుంటాడు? ఆయన లీలలు చేయడం కోసం. ఆ యొక్క లీలలు మనం అంతా వింటే ఇప్పుడు మనం జన్మ కర్మ చిమే దివ్యం, ఆయన యొక్క లీలలు దివ్యమైనటువంటివి, అవి భౌతికమైనటువంటివి కావు. మనం ఈ యొక్క త్రిగుణాల్లో ఉన్నాం, భగవంతుడు త్రిగుణానికి అతీతమైనటువంటి వాడు. నారాయణో పరో వ్యక్తాత్. ఈ భౌతికమైనటువంటి గుణాలకు, ఈ భౌతికమైనటువంటి క్లేశాలకు, భౌతికమైనటువంటి దేహానికి అతీతమైనటువంటి వాడు భగవంతుడు. సామాన్య మానవుని వలె ఈ భౌతిక ప్రపంచంలో మనలాగానే జీవిస్తాడు, అయినప్పటికీ ఆయన భౌతికమైనటువంటి వ్యక్తి కాదు. సో అందువల్ల ఆయన చేసినటువంటి లీలలన్నీ కూడా దివ్యమైనటువంటి, ఆ యొక్క దివ్యమైనటువంటి లీలలు మనం ఎప్పుడైతే శ్రవణం చేస్తామో, ఆ దివ్య లీలలు చేసినటువంటి ప్రదేశానికి ఎప్పుడైతే మనం వస్తామో, ఆ దివ్య లీలల యొక్క ప్రదేశం మనం చూస్తామో, మనం పవిత్రమై ఈ జన్మ మృత్యు జరావ్యాధి చక్రం నుంచి మనం బయటపడతాం.
శ్రీల రూపగోస్వామి అరవై నాలుగు భక్తి అంగాలు ఇచ్చారు. సో అందులో ఐదు ముఖ్యమైనటువంటి అంగాలు మనం దైనందిక కార్యక్రమంలో శ్రీల ప్రభుపాద వారు యొక్క అన్ని అంగాలు అయ్యేటట్టు చూశారు. ప్రతిరోజు తులసికి నీళ్లు పోయడం, ఆరతి చూడడం, అవన్నీ అంగాలు కవర్ అవుతాయి. సో ముఖ్యంగా ఐదు ముఖ్యమైన అంగాలు: హరినామ సంకీర్తన చేయడం, భాగవతాన్ని శ్రవణం చేయడం, భక్తుల సాంగత్యాన్ని తీసుకోవడం, ధామాలను దర్శించడం, ఇంకోటి శ్రీమూర్తిర సేవ, సో విగ్రహాలను ఆరాధించడం. సో ఈ ఐదు ముఖ్యమైన అంగాల్లో ఇక ధామ ధామాలను ప్రదక్ష ధామాలను దర్శించడం. అంటే వైదిక సంస్కృతిలో పూర్వకాలంలో జీవితంలో ఒక యాత్ర వెళ్ళేవాళ్ళు, నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, లేదంటే ఎడ్ల బండిలో వెళ్ళేవాళ్ళు, ఎప్పుడో వెళ్ళేవాళ్ళు ధామాల. మనం ఇప్పుడు దురదృష్టవశాత్తు ధామానికి వచ్చి మనం ఒక అర అరగంట లేదంటే అర రోజు లేదంటే అర నెల అంతే ఉంటున్నాం. వాళ్ళు నెలల పాటు వచ్చేవాళ్ళు, ఎందుకంటే అప్పుడు ఉద్యోగాలు ఉండేది కాదు, లీవ్ శాంక్షన్ చేయాల్సిన అవసరం లేదు. రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు మా నాన్నమ్మ చెప్తూ ఉండేది. అంటే యాదగిరి గుట్ట నుంచి అంటే జగన్నాథపురి వరకు కచ్చునం అంటారు వాళ్ళు, ఎడ్ల బండిలో వచ్చారు. మూడు నెలల యాత్ర, అక్కడ ఉండడం, వండుకోవడం, కలుస్తూ వెళ్ళడం, అంటే ప్రశాంతమైన యాత్ర. చూడండి ఇప్పుడు టైం అయిపోతుంది, మళ్ళీ అక్కడికి వెళ్ళాలి, అక్కడ పరిగెత్తాల, తర్వాత మళ్ళీ ఇక్కడికి వెళ్ళాలి, మళ్ళీ ఇక్కడికి వెళ్ళాలి. అంటే ఈ యొక్క ధామాన్ని ఎందుకు మనం దర్శించుకోవాలంటే రోజంతా మనం కుటుంబ పోషణలో బిజీ అయి ఉంటాం, సంసారంలో మునిగిపోతాం. కొంచెం సమయం మనం భగవంతుని యొక్క ధ్యానంలో, భగవంతుని యొక్క స్మరణలో ఉండడానికి సంవత్సరంలో కొంతకాలం, రెండు మూడు నెలల పూర్తిగా నిమగ్నం కావడానికి ఈ యొక్క ధామవాసం. ఫ్లైట్లో వెళ్తాం, అరగంట వెళ్తారు, గంట సేపు వెళ్తారు, మళ్ళీ అక్కడ అరగంట ఉంటారు, మళ్ళీ వచ్చేస్తారు. అంటే మనం ఎక్కువ సమయాన్ని భగవంతుని యొక్క నామరూప గుణల యొక్క శ్రవణంలో, కీర్తనలో మనం నెలకొనాలి. మానవ జన్మ వచ్చింది అందుకు. సో ఇక్కడ చిత్రకూట్ ధామ్ ఇది చాలా పవిత్రమైనటువంటిది. సాక్షాత్తు భగవంతుడే ఆయన యొక్క చరణారవిందాలను, ఆయన యొక్క పాద స్పర్శ కలిగినటువంటి యొక్క భూమిది. ఇక ప్రతిది కూడా ఏదైతే భగవంతుడు లీలలు చేసినటువంటి యొక్క ధామం ఆ ప్రాకృతం, అది ప్రాకృతమైనటువంటిది కాదు. ఇక్కడ కూడా రోడ్లు ఉంటాయి, ఇక్కడ కూడా సిమెంట్ బిల్డింగ్లు ఉంటాయి, ఇక్కడ కూడా మురికి కాలువలు ఉంటాయి, ఇక్కడ కూడా కుక్కలు ఉంటాయి, ఇక్కడ కూడా నక్కలు ఉంటాయి, ఇక్కడ కూడా అన్నీ కనిపిస్తూ ఉంటాయి. కానీ భగవంతుడు ఎక్కడైతే ఆయన లీలలు చేశాడో అది సామాన్యంగా మనకు కనిపించినా అది చిన్మయమైనటువంటిది, అది భౌతికంగా మనం చూడకూడదు. ఇక్కడ ధామం గురించి అపరాధాలు ఉంటాయి, అది తర్వాత మనం చర్చిస్తాం ఎప్పుడైనా సమయం ఎక్కువ ఉన్నప్పుడు. అందుకని ఇక ధామంగా మనం చూడాలి భగవంతుడు ఆ నివసించినటువంటి స్థలం. పర్టికులర్గా మనం ఒక్కొక్క ప్లేస్కి వెళ్తాం, ఇక్కడ ఈ లీల చేశారు, ఇక్కడ ఈ లీల చేశారు, ఇక్కడ ఈ లీల చేశారు. బట్ ఓవరాల్గా భగవంతుడు అంతటా ఆయన తిరిగాడు, ఇక్కడ లీలలు చేశాడు, ఇక్కడ దండకారణ్యంలో ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ స్ఫటిక శిల ఉంది, అక్కడ రాముడు, లక్ష్మణ్, సీత అక్కడ ఉన్నారు వాళ్ళు. అక్కడ లీల చెప్పబడింది. వేరు వేరు ప్లేస్లో వేరు వేరు ప్రదేశాల్లో లీలలు జరిగినాయి. కానీ మొత్తం ఇక్కడ చిత్రకూట యొక్క దండకారణ్యంలో రాముడు పదకొండు సంవత్సరాల పైన ఇక్కడ నివసించడం జరిగింది. కాబట్టి ప్రతి స్థలం ఇక్కడ పవిత్రమైనటువంటి, ప్రతి ప్లేస్ కూడా పవిత్రమైనటువంటి. సో అందువల్ల మనం పవిత్రం అవుతాం, మన హృదయం పవిత్రమవుతుంది, మన అనర్థాలు పవిత్రమవుతాయి. ఎందుకంటే సాక్షాత్తు భగవంతుడే ఇక్కడికి రావడం సామాన్యమైన విషయం కాదు. ఆయన ఇక్కడ వచ్చి మనందరికి కూడా కరుణ ఇవ్వడం కోసం ఆయన లీలలను ప్రదర్శించాడు. సో ఇక్కడ చిత్రకూటంలో మందాకిని నది ఉంది. మనం ఉదయం స్నానం చేసాం. ఇది గంగ యొక్క, అంటే ఎన్నో పాయలుగా గంగ వచ్చింది. సో ఇది మందాకిని ఒకటి. తర్వాత గుప్త గోదావరి ఉంది. గోదావరి దర్శనం చేయాలనుకుంది. మన గోదావరి తెలుసు, త్రయంబకేశ్వరంలో ప్రారంభమవుతుంది. మనకి ఇంకా పశ్చిమ గోదావరి వెస్ట్ చాలా కనిపిస్తుంది గోదావరి. సో ఇక్కడ గోదావరి కనిపించదు, అందువల్ల గుప్త గోదావరి అని చెప్తుంది. గుప్తంగా ఉంటుంది, ఎందుకంటే రాముని దర్శనం చేసుకోవాలని అనుకుంటుంది అది. సో రాముని దర్శనం కోసం వచ్చింది, దర్శనం అయిన తర్వాత మళ్ళీ అది డిసపేర్ అయిపోయింది, కనిపించదు అనమాట. మనం అక్కడ వెళ్తాము, కనిపించదు అనమాట. సో అదొక, ఇవన్నీ కూడా తీర్థస్థలాలు. ఇక్కడ ఐదు ముఖ్యమైనటువంటి నదులు ఉన్నాయి. ఇక్కడ అందరూ కూడా ఋషులు నివసిస్తూ ఉండేవాళ్ళు. భరద్వాజ ఋషి, అత్రి మహాముని, గొప్ప గొప్ప ఋషులందరూ. ఎందుకు ఋషులు నివసించినటువంటి స్థలం చాలా పవిత్రమైందంటే అది ధామం లాగానే. ఎందుకంటే ఋషులు వాళ్ళ ఇంద్రియ భోగం కోసం వాళ్ళ యొక్క కార్యక్రమాలు చేయరు. కొందరికి నగరాలు చాలా ముఖ్యమైనటువంటి, నేను హైదరాబాద్ వెళ్ళాలా, బెంగళూరు వెళ్ళాలా, కలకత్తా వెళ్ళాలా, అవన్నీ కూడా జనసమర్థమై ప్రజలు ఇంద్రియ భోగం కోసం ఎక్కువ ఏర్పాట్లు చేయడం ద్వారా అన్ని ఇంద్రియ భోగ యత్నాలన్నీ అక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. చాలా పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు కనిపిస్తాయి, పెద్ద పెద్ద కర్మాగారాలు కనిపిస్తాయి, చాలా పెద్ద ఎత్తున పొగ బయటకు వస్తుంది కనిపిస్తుంది, ఎన్నో డ్రైనేజ్ కాలువలు కనిపిస్తాయి. కానీ ప్రజలు వెళ్ళి చూడాలనుకుంటారు, ఓ నేను బెంగళూరు చూడాలనుకుంటారు కొందరు, అందరు కాదు. ఎందుకంటే వాళ్ళందరూ ఇంద్రియ భోగంలో నిమగ్నం అవుతారు. సో ఆ విధంగా ఆ ఇంద్రియ భోగం యొక్క వాతావరణం మనం కలగడం వల్ల మనం ఇంద్రియ భోగం అనుభవించాలని ఉంటుంది. ఇక్కడ ఋషుల ప్రదేశాలకు ఎందుకు వస్తారు? రాముడు ఎందుకు ఇక్కడ రావాలనుకున్నాడు? ఇక్కడ అంత పవిత్రమైనటువంటి స్థలం. ఋషులు వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ జీవితం యొక్క లక్ష్యం అనుభవించాలని కోరిక కాదు, నిరంతరం భగవంతుని యొక్క సేవ చేయడం, భగవంతుని యొక్క ధ్యానంలో ఉండడం, ఆయన నామరూపగుణంలో నిమగ్నం అవడం. సో వాళ్లకు ఈ భౌతికమైనటువంటి కోరికలు ఎట్లాంటివి లేవు. సో అందువల్ల ఈ యొక్క ఋషుల యొక్క స్థలాలు పవిత్రమైనటువంటివి. వాళ్ళు ఏం పెద్ద పెద్ద బిల్డింగ్లు లేవు. ఇప్పుడు చిత్రకూటం మనం చూస్తుంది, ఇది మోడ్రన్ చిత్రకూట్, అంటే ఆధునికమైనటువంటి చిత్రకూట్ ఇది. కానీ అప్పుడు వచ్చుంటే మనం ఇంకా కొన్ని సంవత్సరాలు అన్నీ కూడా గుడిసెలు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ అన్నీ కూడా ఆ చెట్ల కింద కూడా జీవించే వాళ్ళు ఋషులు. కొందరు చిన్న గుడిసె, వాళ్ళు గుడిసె వేసుకోవడమే ఒక భోగం లాగా అనమాట. ఓ గుడిసె ఎందుకు చెట్టు కింద ఉందాం. మనం ఇప్పుడు బృందావనం వెళ్తాం, అక్కడ గోస్వాములంతా కూడా రోజు ఒక చెట్టు కింద ఉండేవాళ్ళు. ఒక చెట్టు కింద ఉంటే ఆ యొక్క ఆకర్షణ వస్తుందని రోజు ఒక చెట్టు మార్చేవాళ్ళు.
చెట్టు కూడా మామూలు మనం పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో ఉంటున్నాం, మనం ఇప్పుడు ఏసీ రూమ్లలో ఉంటున్నాం, మామూలుగా ఉండలేకపోతున్నాం. కానీ వాళ్ళు ఋషులు ఎలా ఉండేవాళ్ళు, ఈ యొక్క ద్వంద్వాలకు, ఇక శీతోష్ణ సుఖ దుఃఖాలకు అతీతంగా వాళ్ళు నిరంతరం భగవంతుని స్మరిస్తూ వాళ్ళు ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. సో అందువల్ల ఇది ఈ యొక్క దండకారణ్యం ఇక చిత్రకూట్తో ప్రారంభమై ఇదంతా కూడా పవిత్రంగా ఉంది ఇది. సో అందుకని ఎవరైతే వాళ్ళు ఇక్కడ నివసిస్తారో, ఎవరైతే ఇక్కడ సమయాన్ని వెచ్చిస్తారో ఆ యొక్క పవిత్రమైనటువంటి వాతావరణం వల్ల వాళ్ళకన్నీ కూడా భౌతికమైన కోరికలు నశిస్తాయి. కోరికలు కావాలనుకున్న ఇక్కడ రాకూడదు ఇట్లాంటి స్థలాలకు. చాలా పవిత్రమైనటువంటి ఒక స్థలం ఇది. సో ఇంకా ఇక్కడ కామత్నాథ్ అనే ఒక మందిరం ఉంది, మనం చూస్తాం, మనం దర్శనం చేసుకుంటే సమయం ఉంటే చేసుకుంటాం. చూడండి ఇప్పుడే వేడి ప్రారంభం అయిపోయింది. సో అక్కడ ఐదు ఐదు కిలోమీటర్ల పరిక్రమ ఉంటుంది. ఆ చుట్టంతా కూడా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా మనం చూడొచ్చు, అందరు తిరుగుతూ ఉంటారు. మనం ప్రదక్షిణ చేయం, మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూస్తాం. ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ కామత్నాథ్ మందిరం అంటే ఈ యొక్క చిత్రకూటానికి ప్రాతినిధ్యం వహించేటువంటి ఒక విగ్రహం. ప్రతిదానికి పర్సానిఫికేషన్ ఉంటుంది, గంగామయి. సో గంగా యొక్క విగ్రహం ఉంటుంది. అదేవిధంగా ఈ చిత్రకూట్ ధామానికి ఆ యొక్క ఎక్కువ శాతం రాముడు అక్కడే ఆ యొక్క పర్వతం పైన సమయాన్ని వెచ్చించారు. సో కాబట్టి ప్రజలందరూ కూడా అది ఈ యొక్క చిత్రకూట్ ధామానికి విగ్రహంగా, మూర్తిగా అందరూ ఆరాధిస్తూ ఉంటారు. సో మనం వీలైతే అక్కడికి వెళ్తాం, వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని ప్రణామం చేస్తాం. సో మనం అన్నీ కూడా చూడడం ద్వారా కూడా చూడడం ద్వారా దర్శనం చేసుకోవచ్చు. కలియుగంలో అంటే వినడం ద్వారా దర్శనం చేసుకోవడం, ఎందుకంటే కళ్ళ ద్వారా మనం ఏం చూడలేం, ఏం కనిపిస్తుంది మనకు. సో అందుకనే చూడడం ద్వారా మీరు దర్శనం చేసుకోవచ్చు. సో అది వీలైతే మనం కన్ అక్కడికి వెళ్తాం. అది ప్రిన్సిపల్ డీటీ అనమాట అది. తర్వాత స్ఫటిక శిల ఇంతకుముందు మనం చర్చించాం. అక్కడ రాముడు, తర్వాత సీత, లక్ష్మణుడు అక్కడ చాలా లీలలు చేశారు. ఇక ఇంద్రుని యొక్క కుమారుడు జయంత్, ఆయన అందరినీ బాధిస్తూ ఉంటాడు. కొందరు ఎట్లుంటారంటే ఎప్పుడు ఎవరిని బాధిస్తూ ఉండాలి, శాడిస్ట్ అంటారు అని చెప్పాలి. అతను ఏం చేస్తాడంటే ఎప్పుడు ఎవరినో బాధ పెడుతూ ఉంటాడు, ఆయన పని అదనమాట. భౌతికమైన వ్యక్తులు ఎప్పుడు అలా ఉంటారు, పరదుఃఖ దుఃఖి. ఎప్పుడు ఇతరులు దుఃఖిస్తే పరదుఃఖ సుఖి వాళ్ళు, ఇతరులు దుఃఖిస్తే వాళ్ళు సుఖంగా ఉంటారు. కానీ భక్తులు అలా కాదు, పరదుఃఖ దుఃఖి, ఇతరులు దుఃఖిస్తే వాళ్ళు దుఃఖపడుతూ ఉంటారు. సో అతను పరదుఃఖ సుఖి అన్నాడు, ఇతరులు దుఃఖిస్తూ ఉంటే అతను ఆనందిస్తూ ఉంటాడు. సో అందరిని ఏదో విధంగా వేరే వేరే రూపాలు మారుస్తూ అందరినీ బాధ పెడుతూ ఉంటాడు. సో అక్కడ సీతాదేవి ఉంటుంది, రాముడు ఉంటాడు. సో ఇక్కడ ఉన్నట్టు తెలుస్తుంది వాళ్ళకి. సో ఆయన కాకి రూపంలో వస్తాడు, మీరంతా వినుంటారు ఇది. కాకి రూపంలో వచ్చేసి అంటే ప్రతి దగ్గర కూడా రెండు మూడు స్టోరీలు ఉంటాయి, అలా ఉంది ఇలా ఉంది అనుకోవచ్చు. ప్రతి దగ్గర కూడా అంటే పురాణాల్లో కూడా కొన్ని వేరు వేరుగా వివరించబడ్డాయి, ఎందుకంటే ఎంతో కాలం జరిగినటువంటి ఒక లీలలు. బట్ ఓవరాల్గా ఏంటంటే కొంచెం మనకు అది అదే విధంగా స్టోరీ ఉంటుంది, కొంచెం వేరు వేరుగా చెప్పబడి ఉంటుంది. సో అక్కడ కాకి వచ్చేసి సీతామహారాణి యొక్క పాదాలను ఏమంటారు, పొడుస్తుంది పొడుస్తుంది. సీతాదేవి సాక్షాత్తు లక్ష్మీదేవి ఆమె. సో అంత దౌర్భాగ్యుడు అనమాట అతను. ఆయన పాదాలను, సీతాదేవి పాదాలను స్పర్శ చేసి పవిత్రమయ్యే బదులు పొడుస్తూ ఉన్నాడు అనమాట. సో అప్పుడు రాముడు చూసి చాలా కోపం అవుతుంది. అక్కడ ఉన్నటువంటి ఒక గడ్డితో ఆయన ధనస్సును వేసి యొక్క ఆరో బాణాన్ని వదలడం జరుగుతుంది. సో పరిగెడుతూ ఉంది పరిగెడుతుంది, అన్ని లోకాలు తిరుగుతుంది, ఏ లోకంలో కూడా రక్షించబడదు. బాణం పరిగ వెంబడిస్తూనే ఉంటుంది వెంబడిస్తూనే ఉంటుంది. సో దానికి అర్థమవుతుంది, అతనికి అర్థమవుతుంది. సో మళ్ళీ సీతాదేవి సా సామాన్యమైనటువంటి వ్యక్తురాలు కదా అనేసి వచ్చి ఆయన సీతాదేవి యొక్క పాదాలకు ప్రణామం చేసి క్షమించమని అడుగుతాడు. కానీ అప్పటికే భగవంతుడు వదిలేటువంటి బాణం తిరిగి లేదు దానికి. సో అందువల్ల కాకికి ఒక ఒక కన్ను మాత్రం పోతుంది అంతే, పూర్తిగా చంపకుండా. కొందరు అంటారు మరి కాకికి రెండు కళ్ళు కనిపించావు, అది ఎంతవరకు నిజం తెలియదు. సో ఆ విధంగా అక్కడ లీల జరిగింది అక్కడ. ఇప్పుడు కూడా రాముని యొక్క పాదాల యొక్క చిహ్నాలు అక్కడ ఉన్నాయి, లక్ష్మణుని యొక్క, సీతాదేవి యొక్క. అది ఇప్పుడు మనం వెళ్తాం అక్కడికి, దగ్గరలోనే ఉంది అది. సో ఇంకా ఇక్కడ ఎన్నో లీలలు జరిగినాయి చిత్రకూటంలో. ఇక్కడ ఋషులందరూ కూడా రాముని యొక్క దర్శనం చేసుకున్నారు. అంటే భరతుడు అందరూ వస్తారు, అంటే ఇక్కడ భరతుడు వచ్చినప్పుడు అందరూ సైన్యం, తర్వాత వీళ్ళందరూ వస్తూ ఉంటారు, జనసమ్మర్దం అయిపోతుంది అప్పుడు. సో అందువల్ల ఇక్కడ నుంచి రాముడు కొంచెం ముందుకు వెళ్తాడు, అత్రి మహాముని ఆశ్రమానికి ఆయన వెళ్ళడం జరుగుతుంది. ఇంకా ఇవన్నీ కూడా లీలలు ఇక్కడ జరిగినాయి కాబట్టి ఇది చాలా పవిత్రమైనటువంటి యొక్క స్థలం. సో ఇక్కడ మనం ప్రార్థించవచ్చు రాముని. మనకు ఆయన పాద పాదకమలముల పట్ల, ఆయన నామం పట్ల, ఆయన గుణ రూపం పట్ల ఆసక్తి కలగాలని. ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి యొక్క సమస్య ఏమంటే మనం ఈ యొక్క దుఃఖాన్ని సుఖమని మనం భావిస్తూ ఉన్నాం. సో అందువల్ల ఇంకా కూడా వీటి పట్ల ఆకర్షణ మనకున్నాయి. కానీ భగవంతుని యొక్క చరణ కమలముల పట్ల ఆసక్తి మనకు కలిగితే దానిలో వచ్చేటువంటి యొక్క ఆనందం కొన్ని కోట్ల రేట్ల ఆనందం ఉంటుంది, కొన్ని కోటాను కోట్ల రేట్ల ఆనందం ఉంటుంది. ప్రజలు ఆలోచిస్తూ ఉంటారు, అసలు మీరేం తినరు, మీరేం చేయరు, మీరేం అనుభవించరు, మీరు ఎలా ఆనందంగా ఉంటారు? చాలామంది చూడొచ్చు భక్తుల వాళ్ళ యొక్క ముఖం ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే నిరంతరం వాళ్ళు రాముని యొక్క, కృష్ణుని యొక్క నామరూప గుణాల యొక్క దానిలో నిమగ్నమై ఉంటారు. సో అందువల్ల వాళ్ళకి భౌతికమైనటువంటి ఆకర్షణ ఒక తుచ్చమైనటువంటిది, అది నీచమైనటువంటి, దానిలో ఎట్లాంటి యొక్క ఆనందం అనేది లేదు. సో అందువల్ల ఈ భౌతికమైనటువంటి ఆకర్షణ నుంచి మనం బయటపడాలనేసి మన యొక్క ధామంలో మనం ప్రార్థించాలా. సో ఆ విధంగా మనం పవిత్రమై రామనామానికి, కృష్ణనామం పట్ల ఆసక్తి మనం కలుగుతుంది. ఈ యొక్క కలియుగంలో యొక్క సంకీర్తన, భగవంతుడు నామరూపంలో అవతరించాడు. సో ఇక్కడ మనం అంతా కూడా సంకీర్తన చేస్తూ రాముని దర్శనం చేసుకోవచ్చు. ఇంకా కూడా రాముడు ఉన్నాడు, ఇక్కడ సీత ఉంది, లక్ష్మణుడు ఉన్నారు, సో వాళ్ళంతా నివసిస్తూనే ఉన్నారు.
భగవంతుడు ధామం ఎప్పుడు వదిలేసేయలేడు, ధామంలోనే ఉంటాడు. మనకు కనిపించడు. ఎవరైనా చూడాలంటే చూడొచ్చు. ఇంకా కూడా ఇక్కడే వాళ్ళు నివసిస్తున్నారు, ఋషులందరూ ఉన్నారు. సో ఇక భౌతికమైనటువంటి దృష్టికి మనకు కనిపించరు. సో వాళ్ళు ఎప్పుడూ ఇక్కడ నివసిస్తూ ప్రజలకందరూ కూడా వాళ్ళు ఇస్తూ ఉంటారు, ఆశీస్సులు ఇస్తూ ఉంటారు.
ప్రహ్లాదుడు అదే చెప్పాడు బాబు. ప్రహ్లాదుడు భగవంతుడు అంతగా వ్యాపించాడని చెప్పి.
ఇంకా చాలా స్థలాలు ఉన్నాయి ఇక్కడ, కానీ కొన్ని లోపల ఉన్నాయి. అది మనం వెళ్ళడానికి కూడా అవదు. అది మామూలుగా ముఖ్యంగా ప్రజలు వెళ్ళేది ఇక్కడ కామతనాథ్ మందిరానికి, ఇంకోటి హనుమాన్ ఘాడి అని ఒకటి ఉంది, గుప్త గోదావరి, ఇవే కొన్ని నాలుగైదు స్థలాలు వెళ్తారు. మనం అన్నీ వెళ్ళకపోవచ్చు, కొన్ని స్థలాలు చూసేసి మనం బయలుదేరుతాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అంటే.